అస్తే మీరు చూస్తుంది జేసిక్స్ న్యూస్ మీడియా ఇక్కడ డీటెయిల్స్ ఇస్తే గౌరవం కదా మేము చాచనరు అడిగినా ఒక చిన్న వన్ మినిట్ అడిగినాం మొక్కజొన్న రైతులు నిజామాబాద్ సమస్యలు ఆర్ఓబీలు ఆర్ఓబీలు మొన్న పంట నష్టం పోతే ఇందూరు జిల్లాకు రూపాయి రాలేదు ఆడ బోగేలిస్తున్న అందరూ కూడా ఒకసారి ఆలోచించు ఉంది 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 మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు లేవు ఆయన దగ్గర మీద రైతులు పడిగాపులు కాపుతున్నారు చెప్పాలి కదా మేము గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి చెప్పకపోతే ఎవరికి చెప్తాము ఆర్ఓ బిల్ కంప్లీట్ అయ్యలేవు డిసెంబర్ జిల్లా గురించి మరి ఓడి చెప్పాలా ఎవరు చెప్పాలా ప్రజల గురించి మాట్లాడేటువంటి లేదు జిల్లాల ఒక్కజోళ్ళు రైతులు రోజు భయంతో బతుకుతున్నారు మరి ఎవరు చెప్పాలా గౌరవ ముఖ్యమంత్రి సమస్య ప్రత్యక్షంగా ప్రజా మంది ఆ బాధ్యత